అందజేస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈరోజు మనందరికీ అల్పాహారం అల్పాహారం అందజేస్తున్న వారు సూర మాలతి మహేష్ గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాన్న అందరికీ వచ్చాయా? రాకుండా ఓపిక పట్టండి, మీ అందరికీ ఇచ్చే పంపిస్తాం. ఎవరికి కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయము, అందరికీ ఇస్తాం. నాన్న సైలెన్స్, సైలెన్స్. వస్తాయి, అందరికీ వస్తాయి, అందరికీ వస్తాయి, అందరికీ వస్తాయి. ఎవరికి కూడా రాకుండా మీరు ఇంటికి వెళ్ళకండి, అడగండి మమ్మల్ని. విద్యారణ్యపురి అంటేనే మంచి డిసిప్లిన్ అని నిన్న చక్కగా మీ అందరినీ అప్రిషియేట్ చేసినాం. అందరికీ వస్తాయని చెప్తున్నాం కదా. పాప దాతలు అందరికీ సరిపడా సరిపడే కంటే ఎక్కువనే తెచ్చిండ్రు మా ఇన్విటేషన్ పుష్పాభిషేకానికి. తర్వాత మొన్నటి పుష్పాభిషేకానికి పుష్పాలు సమర్పించిన వారు పల్లాటి రమణ వనిత గారు. ప్రతి సంవత్సరం వారు తప్పనిసరిగా మరి పుష్పాభిషేకానికి ఇస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం మనం మీకు మరి ఈరోజు మీ అందరికీ సరస్వతి ప్రసాదమైన, మాట్లాడకండి పిల్లలు, discipline, discipline is most important. నానా మాట్లాడుతున్నారు, అమ్మాయిలు చాలా సిన్సియర్ అని అనిపించుకుంటున్నారు. బంగారు తల్లు, మీరంతా బంగారు కొండలు అనిపించుకుంటారా లేకపోతే అబ్బాయిలంతా ఎవరు? అబ్బాయిలంతా బంగారు కొండలు. పిల్లల్ని అనమంటున్నారని మాతల సోదరి వాళ్ళు అనుకోకండి, అందరూ అనొచ్చు. ఓం శ్రీమాత్రే నమః. ఓం పూజలందు ప్రథమ పూజ నీకు చేతుము దేవా. గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
అనాలి అనాలి అనాలి.
ఓం గణే ఇంకొకటి ఇంకొకటి అనండి అందరూ. అంటే అమ్మవారి తర్వాత వినాయకుడి కృపా కటాక్షాలు మీ
గట్టిగా.
ఈ రోజు వినాయకుడి వద్ద సరస్వతి పూజ జరిగింది. మేము సరస్వతి శ్లోకాలు కూడా పాడాము. మాకు బుక్కులు, పెన్లు కూడా అందించారు.
త్రీ.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
గట్టిగా.
ఆ, పేరు లక్కీ అంటే ఎంతో ఎంతో అసలు పేరు చెప్పు.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ధిని, నిత్యం పద్మాలయాం దేవి సామాన్ పాతు సరస్వతి భగవతి విశేష జాడ్యాపహ.